హాయ్ అండి. ఈరోజైతే ఫుడ్ వీడియోలో ఏంటబ్బా వంట చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజైతే ప్రత్యేకంగా అమ్మ కోసమే ఫుడ్ అయితే వండుతున్నానండి. మార్నింగ్ ఇడ్లీ వేసాను, ఇంకా పిల్లలు బాక్స్లో కూడా అదే తీసుకెళ్ళిపోయారు. ఇంకా గుర్తుకొచ్చింది మళ్ళీ అయ్యో అమ్మ గురించి ఫుడ్ అయితే ప్యాక్ చేయాలి కదా అని. మధ్యాహ్నం మీరు తినరా అక్క అనుకోవచ్చు మీరు. మధ్యాహ్నం ఏంటంటే ఈయన చాలా లేటుగా వస్తారు కదా, చల్లగా ఉంటుందని అప్పటికప్పుడే వండుతున్నాను అనమాట. అంటే ఒకవేళ టిఫిన్ వండకపోతే, టిఫిన్ వండితే కర్రీ చేసేస్తాను కదా మార్నింగు, రైస్ అప్పటి వరకే వండి మళ్ళీ వండుతాను అనమాట. ఇంకా గుర్తుకొచ్చింది అమ్మవారి కన్నా బియ్యం పెడదాము అని గబగబా ఇక రైస్ ఇటు చుక్కకూర పెట్టి, మళ్ళీ కూర వేడిగా ఉంటే ప్లాస్టిక్ కవర్లో కదా ప్యాక్ చేసేదని ఇంకా గిన్నెలో నీళ్ళు పోసి చల్లారుస్తున్నాను అనమాట. ఈయన ఫుడ్ ప్యాక్ చేసే లోపని. ఈలోపు కూర అయితే చల్లగా అయిపోయింది. తలుపు తీసి అటు సైడ్ పెడితే గాలి వస్తుంది కదా, ఇంకా అటు చల్లగా అయింది. అన్నం అంటే వేడిగున్న ఏం కాదు కానీ కర్రీ కదండి. ఇంకా ప్రతిరోజు అయితే మేము అమ్మకి ఇస్తాం కదా, మళ్ళీ అమ్మ వచ్చి వెళ్ళిపోతుంది షాప్ దగ్గరికి అని. ప్రతిరోజు మేము చేస్తున్న ఈ పని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.